మద్యం కుంభకోణం సంగతి ఎలాగున్నా ఢిల్లీలోని సామాన్య ప్రజల్లో kejriwalకు వ్యక్తిగతంగా ఒక ఇమేజ్ ఉంది. నిజాయితీపరుడన్న గుడ్విల్ ఉంది. kejriwal ప్రతిపాదించిన ఢిల్లీ మోడల్ అభివృద్ధికి నమూనాగా పేరు తెచ్చుకుంది. మెహల్లా క్లినిక్లతో బస్తీ ప్రజలకు ఆయన దగ్గరయ్యారు.
బీజేపీ అగ్రనాయకత్వానికి సవాల్ విసిరారు kejriwal. ప్రధాని నరేంద్ర మోడీతో అమీతుమీ తేల్చుకోవడానికి kejriwal సన్నద్ధమయ్యారు. ఢిల్లీ మద్యం కుంభకోణంలో కేంద్రం దర్యాప్తు సంస్థలు తనపై పెట్టిన కేసులపై ప్రజా తీర్పు కోరడానికి సమాయత్తమయ్యారు. మనీ లాండరింగ్ కేసులో kejriwal ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. అయితే ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడానికి ఆయన అంగీకరించలేదు. ముందుగా చెప్పినట్లు తాజాగా ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి kejriwal రాజీనామా చేశారు. దీంతో ఢిల్లీ రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. ఢిల్లీ రాజకీయాల్లో కొత్త అధ్యయనం మొదలైంది. బెయిల్పై జైలు నుంచి బయటకు వచ్చాక kejriwal సంచలన నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు తనకు అనుకూలంగా తీర్పు వచ్చేంత వరకు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చునేది లేదన్నారు. హస్తినాలోని ప్రతి ఇంటికి, ప్రతి గల్లీకి వెళ్లి ప్రజా తీర్పును కోరతానన్నారు. త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. నిజాయితీపరుడినని మీరు భావిస్తేనే నాకు ఓటెయ్యండని ప్రజలను కోరతానని kejriwal పేర్కొన్నారు. తన నిజాయితీకి ప్రజల సర్టిఫికేట్ ప్రామాణికమన్నారు. ప్రజాక్షేత్రంలో గెలిచిన తరువాతే తాను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటానని kejriwal కుండ బద్దలు కొట్టారు. ఈ సందర్భంగా తాను జైల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి పదవికి ఎందుకు రాజీనామా చేయలేదని అనేక మంది తనను అడిగిన విషయాన్ని kejriwal ప్రస్తావించారు. అయితే ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికే తాను అప్పట్లో రాజీనామా చేయలేదన్నారు kejriwal. ఈ నేపథ్యంలో అటు బీజేపీకి సవాల్ విసరడంతో పాటు ఇటు ప్రజా తీర్పును కోరడానికి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు ఆయన పేర్కొన్నారు.
मैं दिल्ली की जनता से पूछना चाहता हूं, मैं देश की जनता से पूछना चाहता हूं कि क्या kejriwal ईमानदार है कि गुनाहगार है। दो दिन के बाद, आज से दो दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि kejriwal ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा। आज से कुछ महीने बाद चुनाव है।
दिल्ली के चुनाव में मैं जनता को निवेदन करना चाहता हूं, अपील करना चाहता हूं, अगर आपको लगता है kejriwal ईमानदार है, मेरे पक्ष में वोट दे देना। अगर आपको लगता है kejriwal गुनाहगार है, मेरे को वोट मत देना। आप अगर मेरे को, आपका एक एक वोट मेरी ईमानदारी का सर्टिफिकेट होगा। अगर आप मेरे को वोट दे के जिताओगे और अगर आप कहोगे कि kejriwal ईमानदार है, तो चुनाव के बाद उसके बाद जाके मैं सीएम की कुर्सी पे बैठूंगा, तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा।
kejriwal రాజీనామా ఆలోచన వెనుక పెద్ద వ్యూహం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. వాస్తవానికి ఢిల్లీ అసెంబ్లీకి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయి. అయితే నవంబర్లో మహారాష్ట్రతో పాటు ఢిల్లీకి కూడా ఎన్నికలు జరపాలన్నది kejriwal తాజా డిమాండ్. ఇటీవలి కాలంలో హేమంత్ సోరెన్ సహా అనేక మంది బీజేపీయేతర ముఖ్యమంత్రులను కేంద్ర దర్యాప్తు సంస్థలు అరెస్ట్ చేశాయి. అలాగే అనేక బీజేపీయేతర పాలిత రాష్ట్రాల్లో ప్రభుత్వాలు పడిపోయాయి. అధికారంలో ఉన్న పార్టీని చీల్చడం, చీలిక నేతను ముఖ్యమంత్రి చేసే గేమ్ ప్లాన్ను బీజేపీ పెద్దలు సమర్థవంతంగా అమలు చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వం గల శివసేన ప్రభుత్వాన్ని చీల్చివేయడం ఇందుకు ఉదాహరణ. శివసేన చీలిక వర్గం నేత ఏక్నాథ్ షిండేకి మద్దతు ఇచ్చి ఏకంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టింది బీజేపీ అగ్రనాయకత్వం. ఈ అంశాలన్నింటినీ ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన అస్త్రాలుగా చేసుకోవాలన్నది kejriwal ఆలోచనగా కనిపిస్తోంది. కొంతకాలంగా జాతీయ రాజకీయాల్లో బీజేపీ పొలిటికల్ గ్రాఫ్ తగ్గుముఖం పట్టడం ప్రారంభమైంది. ఇటీవలి లోక్సభ ఎన్నికలలో కమల దళానికి మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేదు. చివరకు ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, జేడీయూ పార్టీల మద్దతుతో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి వచ్చింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు బీజేపీ శిబిరానికి దూరమయ్యారన్న ప్రచారం జోరుగా నడుస్తోంది. కమల దళానికి దుర్భేద్యమైన కోటలాంటి ఉత్తరప్రదేశ్లో మెజారిటీ సీట్లను సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ కూటమి గెలుచుకుంది. బీజేపీ అగ్రనాయకత్వానికి సవాల్ విసరడానికి ఇదే సరైన సమయమని kejriwal భావించి ఉండొచ్చు. ఇదిలా ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ పుట్టుకే దేశ రాజకీయాల్లో ఒక సంచలనం. అవినీతి రహిత రాజకీయాలే సిద్ధాంతాలుగా ఇండియన్ రెవెన్యూ సర్వీస్ మాజీ అధికారి arvind kejriwal రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేశారు.
ఎవరూ ఊహించని విధంగా రాజకీయాల్లో kejriwal సక్సెస్ అయ్యారు. సక్సెస్ అంటే అలాంటి ఇలాంటి సక్సెస్ కాదు. ప్రధాని నరేంద్ర మోడీ చరిష్మాను తట్టుకుని నిలబడ్డారు. బీజేపీని ఢీకొట్టి ముచ్చటగా మూడోసారి ఢిల్లీ ముఖ్యమంత్రి అయ్యారు. బస్తీల్లో నివసించే సామాన్య జనానికి దగ్గరయ్యారు. పరిపాలనపై తనదైన ముద్ర వేశారు. కేంద్రం చెప్పు చేతుల్లో నడిచే లెఫ్టినెంట్ గవర్నర్లు కయ్యానికి కాలు దువ్వినా అన్ని భరించి అందరికీ ఆమోదయోగ్యుడైన నాయకుడిగా ఎదిగారు. అయితే ఆప్ను ఢిల్లీ పొలిమేరలకే పరిమితం చేయదలుచుకోలేదు kejriwal. జాతీయ స్థాయిలో అభివృద్ధి చేయాలనుకున్నారు. దీంతో ఆ దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టారు. ఢిల్లీ తరువాత పక్కనే ఉన్న పంజాబ్ను తన కార్యక్షేత్రం చేసుకున్నారు kejriwal. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై రెండు పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి సత్తా చాటింది. రెండు రాష్ట్రాల్లో అధికారానికి వచ్చింది. అంతేకాదు, చాలా తక్కువ వ్యవధిలోనే ఆమ్ ఆద్మీ పార్టీకి జాతీయ హోదా లభించింది. ఢిల్లీ మోడల్ ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర ఉన్న ప్రధాన ఆయుధం. దేశంలో ఎక్కడ పోటీ చేసినా ఢిల్లీ మోడల్ను kejriwal ప్రస్తావిస్తుంటారు. అభివృద్ధికి ఢిల్లీ మోడల్ ఒక నమూనా అంటారాయన. ఢిల్లీ మహానగరాన్ని అభివృద్ధి చేయడానికి తాము ఏం చేశామో, ఏ ఏ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చామో వివరించే ప్రణాళికే ఢిల్లీ మోడల్. ప్రభుత్వ పాఠశాలలకు ప్రాధాన్యం ఇవ్వడం, వాటిల్లో సౌకర్యాలు మెరుగుపరచడం, బస్తీల్లో నివసించే పేద బడుగు వర్గాల జనం కోసం మొహాల్లా క్లినిక్ల ఏర్పాటు, వాటిలో అందుతున్న ఉచిత చికిత్స, వైద్య పరీక్షలు, పరిపాలనలో పారదర్శకత, చేపట్టిన అభివృద్ధి ప్రాజెక్టుల్ని తక్కువ సమయంలో అలాగే అంచనా వేసిన దానికంటే తక్కువ ఖర్చుతో పూర్తి చేయడం వంటి అంశాలను స్థూలంగా ఢిల్లీ మోడల్గా చెప్పవచ్చు. వీటన్నింటితో పాటు బీజేపీపై ఒంటరి పోరాటం చేస్తున్న యోధుడిగా kejriwalకు దేశవ్యాప్తంగా పేరుంది. kejriwalకు ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నా మద్యం కుంభకోణంతో ఆయన నిజాయితీపై నీలి నీడలు కమ్ముకున్నాయన్నది వాస్తవం. ఇందుకు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఆయనపై ఆరోపణలు రావడమే అందరినీ నివ్వెరపరిచింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రజలు ఎప్పటిలాగా kejriwal వైపు ఉన్నారా లేరా అనేది తెలియాలంటే మరికొంతకాలం ఆగాల్సిందే.
ఏమైనా kejriwal తన మార్కు రాజకీయంతో ప్రజల మధ్యకు వెళ్తున్నారు, ప్రజల తీర్పు కోరుతున్నారు.
ఇది వాటి స్వతంత్ర FOCUS. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.